డాడీస్ మరొక విషయం ఏంటంటే వేరే ప్రోడక్ట్ గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను ఇది షుగర్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది షుగర్ మీద చాలా బాగా పనిచేస్తుంది అది ఎలా చేయాలండి అనేది నేను దాన్ని ఎలా వాడాలని చెప్తాను వాడిన వాళ్ళతో ఇప్పుడు మనం కాన్ఫిడెన్స్ లో మాట్లాడుతాం అదేంటంటే షుగర్ మీకు ఏ లెవెల్లో ఉన్నాయండి ఏ లో ఉన్నాయండి దాన్ని అలా ఉంచి లో ఉన్నాయండి దాన్ని అలా ఉంచి నేను చెప్పిన పని ముందు చేయాలి మీరు ముందు మీ షుగర్ లెవెల్ వారం పది రోజుల నుంచి ఎలా ఉంటుంది లేదా నెల రోజుల నుంచి ఎలా ఉంటుందని ఒక రిపోర్ట్ ఇస్తారు ఉంటుందని ఒక రిపోర్ట్ ఇస్తారు ఆ రిపోర్ట్ ముందు తీసుకోవాలంటే ఈ రోజు షుగర్ లెవెల్ ఎంత ఉంది బోన్ చేయక ముందు ఎంత ఉంది బోన్ చేయి చేసిన తర్వాత ఎంత ఉంది అనేది కాకుండా మనకి బ్యాక్స్ కొన్నాళ్ళ నుంచి మన తాలుక లెవెల్స్ ఎలా ఉన్నాయనేది చెప్తారు ఒక టెస్ట్ ఉంటుంది ఆ ప్రసాద్ గారు ఆ టెస్ట్ పేరు ఏంటి షుగర్ మీద చేస్తారు అది సరే టెస్ట్ చేసుకుంటే వాళ్ళు ఇస్తారు దాన్ని మీ దగ్గర పెట్టుకొని జనరల్ గా ఉన్న మీరు చేయించుకోండి పర్లేదు మీ దగ్గర పెట్టుకోండి ఇది పెట్టుకొని ఇప్పుడు షుగర్ కోసం ఇప్పుడు నేను రెండు ప్రొడక్ట్లు ఇక్కడ పెట్టాను కదా దాంట్లో మొదటిది దాన్ని మీరు ఎలా వాడాలి ఏంటి అని ఆల్రెడీ మన శ్యామల మేడం గారు వాళ్ళ సారు కొంతమందికి ఇచ్చారు తను వాడినట్టు ఉన్న సారు కూడానా అయితే ఈ శ్యామనా మేడం గారికి ఉంది శ్యామ శ్యామరా కదండి మేడం గారి పేరు సులోచన డాక్టర్ సులోచన మేడం గారు ఏం చేశారంటే ఒడిస్సాలో చాలా మందికి ఇచ్చారు ఇవిడ మిగతా చోట్ల కూడా ఇచ్చారు వాళ్ళ నుంచి అబ్నార్మల్ రిజల్ట్ వచ్చాయి మేము రెండు నెలలుగా పడుతున్నటువంటి ఒక పరిశోధన లాంటిది అనమాట మేడం గారు అది ఎలా వాడించారు ఎలా వాడారు నాకు ఒకసారి మన కుటుంబం కోసం క్యూ ఫ్యామిలీ కోసం క్యూలై ఫ్యామిలీ కోసం ఒకసారి మీరు మీ అనుభవం చెప్పండి ప్లీజ్ ఓకే రెడీ గేట్ అమ్మా అంటే నేను ఆ హస్బెండ్ వాడారు ఆయనకి షుగర్ ఉండేది కాదు అంటే ఆ స్టార్టింగ్ లో కొద్దిగా స్టార్ట్ అవగానే ఇది ఆయుర్వేదిక్ యూ్ చేశారు అంటే వేరే ఆయుర్వేదిక్ కానీ దాంట్లో కూడా తగ్గలేదు తర్వాత ఈ మెడిసిన్ యూజ్ చేసిన వల్ల ఒక ఫిఫ్టీన్ డేస్ లో రిజల్ట్ వచ్చింది అంటే టెన్ డేస్ క్లాక్ లో వచ్చింది ఇంకా వెయిట్ చేసాం ఆ టైంకి ఆ షుగర్ వల్ల కాల్లోనే వంట రావడం అంటే వన్ సైడ్ ఆ ముడుకుల నొప్పి కూడా వచ్చేది ఆ ఇంకా వీక్నెస్ ఉండేది తర్వాత ఈ మెడిసిన్ రెండు వాడారు డైబోరస్ ఒకటి ఇంకా ఆయుస్ ఎయిటీ ఫిఫ్టీన్ ట్వంటీ ఎంఎల్ మార్నింగ్ ఎంపీ స్టెమక్ ఈవినింగ్ ఎంపీ స్టెమక్ వాడారు ఇంకా ఆయుస్ ఎయిటీ మార్నింగ్ ఆఫ్టర్ మీల్ ఒకటి ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్ మీల్ ఒకటి వాడారు అంటే చిన్న విషయం భోజనానికి ముందు ఏది వాడాలి ఒకటి చెప్పండి ఆ టైఫోరాస్ లిక్విడ్ వాడాలి అది ఉదయం సాయంత్రం కూడా భోజనానికి ముందే ఓకే భోజనం చేసిన తర్వాత టాబ్లెట్ అయ్యా టైటైక్ టాబ్లెట్ అది వాడాలి ఇది కూడా ఉదయం సాయంత్రం వాడాలి టాబ్లెట్ ఒకసారి ఆగమ్మ ఇక్కడ మేడం గారు చెప్పింది ఏంటంటే ఆ లిక్విడ్ అనేది భోజనానికి ముందు ఉదయం సాయంత్రం కూడా

స్టైలోనే వన్ సైడ్ వంట రావడం అంటే ఒకసారి ఆ బ్లింక్ చేసినట్టు మొత్తం బ్లింక్ చేసినట్టు అలా నొప్పి వచ్చేది అంటే ముళ్ళు గుచ్చినట్టు అలా నొప్పి వచ్చేది అక్కడమ్మా అక్కడ స్టైలోనే అంటే ముడుకు పైన లెక్క తోడ బాగుండదు అమ్మ అక్కడ వచ్చేది ఇప్పుడు అది కూడా లేదు మొత్తం క్లియర్ అయిపోయింది అది కూడా సంతోషం సంతోషం ఇప్పుడు మళ్ళీ ఈ టెస్ట్ తర్వాత ఇప్పుడు ఎన్నో వాడు ఉంటారమ్మా మీరు అది ఇప్పటికి అంటే నేను అనేది ఏంటంటే అమ్మ అమ్మ నేను అనేది ఏంటంటే ఎన్ని రోజుల తర్వాత ఆ టెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూసుకుంటే ఆ రిజల్ట్ లో మనకు మారింది తగ్గింది అనేది కనబడింది మొత్తం కోర్సు ரெண்டு అంటే తగ్గితే మనమే చెప్తాం కదా ఇలా తగ్గింది అంటే టైం కట్టి డాక్టర్ తగ్గించడం చెప్పే మనం మళ్ళీ అవును అది మనం చేస్తున్నప్పుడు మనం తెలిసి ఒకసారి ఆగ నేను చెప్పింది అంటే మీతో నేను గతంలో మాట్లాడి ఉన్నాను కాబట్టి మాట్లాడుతున్నాను అయితే ఇది మన మంతాల కుటుంబం కోసం వివరంగా నేను అడుగుతున్నాను మిమ్మల్ని నేను అప్పుడు ఇంత వివరంగా మీతో మాట్లాడలేదు అయితే మూడు నుంచి నాలుగు వారాల్లో మనం ఒక వారం ఎక్కువ చూసుకుందాం బెనర్జీ ఒక వారం ఎక్కువ చూద్దాం ఎక్స్ట్రా మామూలుగా అయితే రెండు మూడు వారాల్లోనే మనకు పక్కా రిజల్ట్ కనబడుతుంది నేను వాడించాను మా ఫ్రెండ్ ఇక్కడ నేను కూడా ఇచ్చాను విజయనగర్ లో మన రమేష్ వాళ్ళ డాడీకి ఇచ్చాను బెనర్జీ సూపర్ పనిచేసింది ఎన్నో మంది వాడారు కానీ అవును ఎన్నో మందులు అది వాడా సరే ఇలాంటి ఎన్నో చూసి మెంగళాయస్థాను నీ మందులు నేను వద్దని అది మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళి బలవంతన్ని వాడిస్తే బాగా తగ్గింది బాబు నీ మాట విన్నానని ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు ఆయన వాడుతున్నాను అయితే ఇక్కడ ముందు టెస్ట్ చేసిన తర్వాత డాడీస్ మేము అందరికీ చెప్తున్నాను మన కీబో డాడీస్ మన కింగ్స్ అందరికి ఇది నేను చెప్పినట్టుగా ముందు చెప్పినట్టుగా టెస్ట్ చేయించుకోండి చెప్పినట్టుగా ఆ మెడిసిన్ వాడండి ఆ మెడిసిన్ వాడేసిన తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో మళ్ళీ టెస్ట్ చేయించుకోండి పర్లేదు లేదు నలభై ఇరవై ఎనిమిది రోజులు ఒకసారి టెస్ట్ చేయించుకోండి ముందు రిపోర్ట్ ని ఈ రిపోర్ట్ ని పక్క పక్కన పెట్టుకొని వచ్చిందో చూసుకోండి ఏమా చూ చూడొచ్చు కదా మనం హ్యాపీగా చూడొచ్చు కదా వెరీ గుడ్ వెరీ గుడ్ అలా చూసుకున్న తర్వాత మీకు బాగుంది అనుకోండి ఇది సిక్స్ మంత్స్ కంటిన్యూ చేయండి బాగలేదు అనుకోండి ఆపీయండి మాకు మాకు ఎంత గ్యారంటీ అనేది నేను మీరు వాడిన తర్వాత కానీ నేను మీకు గట్టిగా చెప్పలేకపోతున్నాను వాడితే నేను మాట్లాడేది మీ మీ మాట్లాడిందే దేశం అంతా వినపడుతుంది కాబట్టి ఇది వాడండి అలాగే ఈ ఈ షుగర్ వచ్చిన వాళ్ళు ఇది వాడుతున్నప్పుడు ఏది తినొచ్చు ఏది తినకూడదు లేదా ఏం చేయాలి మీ ఒకసారి మీ అనుభవం చెప్పమ్మా